ఆయన బోధన ఈ భూమి ఉన్నంతకాలం నిత్య యవ్వనమైనది. ఆయన ఏం మాట్లాడాడయ్యా అంటే, నీ కళ్ళు జాగ్రత్త అన్నాడు. నిజమే, కవులు ఏమని ఉపయోగించారయ్యా అంటే, శరీరంలో అన్నిటికన్నా భయంకరమైన అంగం ఏదన్నా ఉంది అంటే అవి కళ్ళట. పాపం దేనిగుండా త్వరగా దేహంలోనికి ప్రవేశిస్తుందయ్యా అంటే ఈ కళ్ళు అనే ద్వారాల గుండానే త్వరగా వెళ్ళిపోతుందట. ఈరోజు ఎన్నో గొప్ప గొప్ప స్లోగన్స్ ఇస్తున్నారు. కొన్ని కొన్ని చిత్రాలకి డార్క్నెస్ కలగజేసి ఈ బుల్లి తెరల మీద ఎండు తెరల మీద చూపిస్తున్నారు. ఏ అసలు చూపించే ఇంటెన్షనే లేకుండా ఉంటే బాగుంటుంది కదని బైబిల్ ఘోషిస్తుంది చూడండి. చూడకూడదట అది. చూస్తే ఏమవుద్దయ్యా అంటే కళ్ళు చాలా ప్రమాదకరమైనవట. ఈ కళ్ళు ఏం చేస్తాయ్యా అంటే మనిషిని భయంకరమైన పాపానికి నడు నడు అని అనుకోండి తోలేటట్టు చేస్తాయట. కళ్ళు అట్టాయట దేహంతో, నేను చూస్తున్నాను కదా నేను ఎవరు చూడలే అంటాయట. కవులు అన్న మాటలు ఇవి. ఇంకా గమనించండి, దేహంలో అన్నిటికన్నా భయంకరమైన అవయవాలు కళ్ళే గనక ఆ కళ్ళు నిన్ను కళ్ళు గుండా పాపం త్వరగా వెళుతుంది గనక గుర్తించండి. శీలము, పవిత్రత గుర్తుపెట్టుకున్న పదాలు ఏదైతే దేవుడు కోరుకుంటున్నాడో అవి బాహ్య సంబంధమైన క్రియలకు మాత్రమే కాదు అని ప్రభు చెప్తున్నాడు చూడండి. అంటే ఒక వ్యక్తి నీతిమంతుడు అని ధృవీకరణ ఎక్కడి నుండి జరుగుద్దంటే హృదయ స్పందన నుండి జరుగుద్దట. అంటే మంచివాడు అని తీర్చిదిద్దడానికి ఈ బాహ్యమైన క్రియలు కాదట, మంచివాడా చెడ్డవాడా అని చెప్పడానికి ఏవయ్యా అని అడిగితే.